Hi friends, this is me Reality 981 నుంచి మళ్ళీ మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నాం. ఇప్పుడు Christmas season, jingle bell jingle bell jingle all the way. Christmas తాత, చిన్నపిల్లల పండుగ క్రిస్మస్. మీకోసం ఇప్పుడు మా ఇంటి క్రిస్మస్ ట్రీ ప్రిపరేషన్ చూడండి. ఇది 5 ఫీట్ ఉంటుందండి ట్రీ. వన్ టౌన్లో తీసుకొచ్చాము, విజయవాడ వన్ టౌన్లో. అరౌండ్ అబ్బాయి హైట్ ఈక్వల్, మా అబ్బాయి హైట్ వచ్చేసింది. మా అబ్బాయి కూడా ఈక్వల్ 4.5 ఫీట్ పైన, నియర్ టు 5 ఫీట్ దగ్గరగా ఉంటాడు. అది వాడి బాధ, అది వాడి బాధ. చెప్పండి, ఇప్పుడు క్రిస్మస్ ట్రీ, ఆ ట్రీ 2 పార్ట్స్గా దొరికిద్దండి. దాన్ని మనము డిటాచబుల్గా దొరుకుతుంది, దాన్ని మనం అటాచ్ చేసుకోవచ్చు 3 పీసెస్గా. అలాగే మనం కొంచెం ఈ మెటీరియల్, డెకరేషన్ మెటీరియల్ కూడా తీసుకొచ్చాము. ఇప్పుడు మా అబ్బాయి అవన్నీ మీకు పెట్టి చూపిస్తాడు. మామూలుగా ఏంటంటే క్రిస్మస్ పిల్లల పండుగ, క్రిస్మస్ తాత వస్తాడు, కోరిన గిఫ్ట్స్ ఇస్తాడు అని చెప్పేసేసేసి అది ఒక ద్రోపు ప్రాంతపు ఒక కథ. నిజంగానే చిన్నపిల్లలందరూ
కిట్టు ఆలోచన ఏంటంటే ఈ టైంలో ఎందుకు సెట్ చేస్తున్నాడంటే తెల్లారి లెగంగానే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆశ్చర్యపోవాలని, వాళ్ళకు ఒక సర్ప్రైజ్గా చూపించాలని ఈ టైంని చూజ్ చేసుకున్నాడు. ఇప్పుడు వీణ ఆ క్రిస్మస్ తాత స్టోరీ.
ఈరోజు నేను స్కూల్కి వెళ్తాను కదా, లేట్గా వెళ్తా అయినా కానీ.
<laughs> లేట్గా వెళ్తావా? ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు చాలా టైం పడుతుంది కదా ఇదంతా చేయడానికి. అందుకే.
ఓకే, పర్మిషన్ పెట్టి పర్మిషన్ తీసుకుని లెటర్ రాసుకుని వెళ్తామన్నమాట. ఓకే, చూసారా, కిట్టు ముందుగానే ప్లాన్ చేసేసుకున్నాడు. ఇప్పుడు వీణా గారి మాటల్లో క్రిస్మస్ తాత స్టోరీ ఇందాం.
క్రిస్మస్ తాత ధ్రువపు ప్రాంతంలో ఉంటాడని, జింకల బండి మీద వస్తాడని, పిల్లలు కోరిన గిఫ్ట్స్ ఇస్తాడని ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే ప్రతి సంవత్సరము ధ్రువపు ప్రాంతంలో ఉండే క్రిస్మస్ తాతకి ఒక పోస్ట్ ఆఫీస్ కూడా ఇప్పటికీ యూకే గవర్నమెంట్ రన్ చేస్తుంది అనమాట. చిన్నపిల్లలు చాలా మంది కొన్ని వేల ఉత్తరాలు రాస్తారు, మాకు అది కావాలి క్రిస్మస్ తాత, మాకు ఇది కావాలి క్రిస్మస్ తాత అని. అలాగే ప్రతి ఇంటికి ఒక చిమ్నీ ఉంటుందన్నమాట.
ఆ చిమ్నీలో నుంచి క్రిస్మస్ తాత వచ్చి క్రిస్మస్ తాత అన్ని గిఫ్ట్స్ ఇస్తాడని ప్రతి క్రిస్మస్ చెట్టు దగ్గర పిల్లలు సాక్సులు పెడతారు, రెడ్ కలర్ సాక్సులు. ఆ రెడ్ కలర్ సాక్సెస్లలో చాక్లెట్లు, బొమ్మలు, గిఫ్ట్స్ అవన్నీ ఇస్తాడని ఒక నమ్మకం అన్నమాట. అలాగే ప్రతి ఇంటి చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంటికి క్రిస్మస్ తాత వస్తాడు, క్రిస్మస్ గిఫ్ట్స్ ఇస్తాడు కూడా. ఆ నమ్మకంతోనే ఈరోజు మా కిట్టు కూడా, మా ఇంటికి కూడా క్రిస్మస్ తాత ప్రతి సంవత్సరం వస్తాడు. కిట్టు కోరుకుంటాడు మనసులో, అది క్రిస్మస్ తాతకి తెలిసిపోతుంది. క్రిస్మస్ తాత దాన్ని ఇచ్చి తీరుతాడు. ఇప్పుడు ఒకసారి డెకరేషన్ చూద్దాం, ఎలా కిట్టు డెకరేట్ చేస్తున్నాడో. ఈ ఐటమ్స్ అన్నీ మా దగ్గర ఉంటాయి అన్నమాట. వెరీ లో ఆఫ్ కాస్ట్లోనే ఉంటాయి అన్ని ఐటమ్స్ అని అన్ని విజయవాడ మొత్తం వన్ టౌన్ హోల్సేల్ మార్కెట్లో దొరుకుతాయి.
ఈసారి కిట్టుగాడికి మన సుబ్బుగాడు వచ్చాడు తోడుగా.
ఇదిగో మన సుబ్బు ఈ ఇయర్ క్రిస్మస్కి వచ్చారు,
ఇది సుబ్బేనండి, హెయిర్ కటింగ్ చేయించుకుంది.
అందుకే ఇట్టా ఉంది చూడ్డానికి.
పోయిన సంవత్సరం బర్త్డేకి వచ్చిందన్నమాట సుబ్బుగాడు. ఈ సంవత్సరానికి మళ్ళీ
అందుకని క్రిస్టమస్ సెలబ్రేషన్స్లో అది కూడా పాల్గొంచుకుంటుంది.
పాలు పంచుకుంటుంది.
లాస్ట్ టైం ఒకసారి చేసామే అది సుబ్బు గారు.
ఇందాక నువ్వు కిట్టు ఏదో చెప్పావు, ఆ గిఫ్ట్ బాక్స్ చూపిస్తూ నాతో ఇప్పుడు వీడియోలో షేర్ చేయి. గిఫ్ట్ బాక్స్ ఇదిగో ఇక్కడ ఉంది.
గిఫ్ట్ బాక్సెస్వి,
ఏదో
ఈ చిన్న బాక్స్లో చిన్నప్పుడు నేను ఏ గిఫ్ట్ ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఏం లేదు.
డ్రమ్స్వి, గిఫ్ట్స్, బాల్స్, స్టార్స్, చిన్న చిన్న ఇవి. అలాగే ఫారిన్ కంట్రీస్లలో కూడా క్రిస్మస్ ట్రీకి సంబంధించి ఒక ట్రెడిషన్ ఉంటుందండి. క్రిస్మస్ ట్రీకి పైన ఒక స్టార్ పెడతారు.
ఆ స్టార్ ఇంట్లో పెద్ద మా జెంట్ అంటే like father or husband, like grandfather, అట్లా వాళ్ళు మాత్రమే ఈ డెకరేషన్ అంతా ఇంట్లో పిల్లలు చేస్తారు.
స్టార్తి.
ఆ స్టార్ని మాత్రము ఇంట్లో father, head of the family పెడతారు అన్నమాట. అదొక ట్రెడిషన్ ఫారిన్ కంట్రీస్లలో, అది వాళ్ళు ఫాలో అవుతారు అనమాట.
ఓహో.
ఆ పైన ఉండే స్టార్ని వాళ్ళు ఆయనే పెడతారు.
ఇది ఇంకా 14 డేస్ ఉంది. ఈరోజే దీన్ని
అంటే డిసెంబర్ అంతా క్రిస్మస్ సెలబ్రేషన్స్ లోనే నడిచిద్ది. క్యారల్స్ పాడుతూ ఉంటారు.
ఫుల్ డిసెంబరా?
Full December.
Okay.
Full December అంతా చర్చ్లలో క్యారల్స్ పాడుతూ ఉంటారు, వీధి వీధి తిరుగుతూ ఉంటారు.
అమ్మా
యేసు ప్రభు పుడతాడు, ఎక్కడో పుడతాడు అని. ఆకాశంలో ఆల్రెడీ అప్పటికే ఒక నక్షత్రాలు పుట్టేస్తాయి అన్నమాట. ఆ నక్షత్రాలను బేస్ చేసుకొని వస్తారు అని ఒక స్టోరీ.
ఫ్రెండ్స్, దీనికి ఎందుకో ఇక్కడ పెద్దనికి ఎందుకు ఇవ్వలేరు వాడు.
మర్చిపోయి ఉంటాడు.